Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూడండి, ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే ఈ బ్లౌజ్ అయితే హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నానండి. హ్యాండ్ కటింగ్కి అయితే చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. కరువు ఎలా తీయాలి, చంకలోతు ఎలా తీయాలి, అలాగే చంక దగ్గర మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర ఉబ్బులు వచ్చేస్తున్నాయి, ఇలా బుడగలాగా వస్తుంది. ఆ బుగ్గల్లాగా రాకుండా ఇంక ఇలా వస్తే ఏంటి, ఇప్పుడు నా నైటీ మీద ఉన్నాను కదా, నేను ఇంక ఇలా చూపిస్తుంది, ఇలా బుగ్గల్లాగా వస్తున్నాయి, అది ఎలా రావాలి చేయాలక్క ఏంటక్క అని అయితే చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. ఇదైతే నేను బ్లౌజ్ పీసులను ఒక పావు టూ కట్స్ ముక్కలు కదా, టూ కట్స్ ముక్క వచ్చినప్పుడు హ్యాండ్స్కి ఇలాగే ఇస్తాడు. కానీ క్లాత్ బాగుంది, ముందు మెయిన్ నాకు ఇది నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఎవరు కూడా ఏమనుకోకండి, ఇలా వేసుకోండి. మనకి హ్యాండ్ లూజ్ అనేది ఎంత వచ్చింది ముందు ఫస్ట్ అయితే ఈ చివరి అంచుల కోసం అయితే ఒక పావు ఇంచుని ఇంక ఇలాగ మార్కింగ్ చేసుకుని ఈ చివరిలో నీట్గా ఉండడం కోసం అయితే కట్ చేసేసుకుందామండి. వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరిని అయితే మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ముందుకు పోయిద్ది. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్లే కొంచెం పది మంది చూస్తారు. వాళ్ళు పది మంది చూసిన వాళ్ళకి నా ప్రత్యేకమైన వందనాలు చెప్తున్నానండి. నిజంగా చెప్తున్నాను, చాలా కష్టపడుతున్నామండి వీడియోలు చేసుకుంటూ. ఒక్క పది నిమిషాలని మీకు వీడియో పెట్టి చూపిస్తున్నాం, కానీ మేము దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. నిజంగా అది గుర్తించిన వాళ్ళకే తెలుసుద్దండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్జిన్ తోటి, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అనేది చూపిస్తానండి. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి చూపిస్తా, హ్యాండ్ లూజు, అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇదండి. నేను ఖర్చుల కోసం అప్పుడే పెట్టట్లా. హ్యాండ్ పొడవు వచ్చేసి ఇది చూడండి, ఇక్కడికి ఉంది హ్యాండ్ పొడవు. ఖర్చు కోసం ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ చూడండి. కొంచెం మనకి ఇక్కడ ఖర్చుల కోసం అయితే తగ్గుతున్నాయండి. ఈ ఖర్చుల కోసం అయితే మనకి స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడైతే నేను చూపెడతాను. ఇది ఎలా ఉంది కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్కి చూడండి లూజ్ ఇది రెండు అంగుళాలు ఖర్చు కోసం ఇది. అలాగే మనకి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇలాగ స్ట్రైట్గా పట్టుకోండి. ఎక్కువ నేనైతే మీకు కొలతలు చెప్పట్లా, చాలా క్లారిటీగా సింపుల్గా చెప్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇలా స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు మనకి ఇది ఎంత పొడవు వచ్చింది అన్నది మనకి టేప్తో కూడా చూపిస్తానండి. టేప్తో చూపించినప్పుడు చంకలోతు ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి అనేది మీకు చెప్తాను. ఇదిగోండి, చంక దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఫస్ట్ ఖర్చు ఇదిగోండి ఎనిమిదిన్నర వచ్చింది మనకి. ఇదే ఎనిమిదిన్నర ఇలా చూసుకోండి, ఎనిమిదిన్నర ఇక్కడికి వచ్చింది ఎనిమిదిన్నర. ఖర్చుల కోసం పెట్టుకోవాలి కదండి. ఈ ఖర్చుల కోసం ఏమైందంటే ఇప్పుడు నేను కొంచెం ఒక్క రెండు ఇంచుల వరకు పైకి పెడుతున్నా ఇలాగా. చూస్తారు కదా, ఇలా. ఇప్పుడు ఇలాగా ఈ మార్జిన్ వేసిన కాడికి ఇది ఎంత పొడవు ఉందో చూపిస్తాను. ఖర్చుతోటి ఎనిమిది ఇంచులు ఉంది ఖర్చుతోటి. ఇలాగ ఒక మార్కింగ్ ఈ ఎనిమిది ఇంచుల కాడికి ఇలాగ మార్కింగ్ వేసేసుకుంటే, చాలా బిజీగా ఉన్నానండి, బట్టలేమో చాలా పనులు కూడా ఉన్నాయి. ఇదే ఎనిమిదిన్నరకి మనకి ఇప్పుడు చంక డౌన్ అనేది మూడు అంగుళాలు పెడదామండి. ఎందుకంటే ఇది థర్టీ సైజ్ బ్లౌజే. ఈ థర్టీ సైజ్ బ్లౌజ్ వచ్చినప్పటికి ఏమైందంటే మనం చంక డౌన్ ఇంకెలా కూడా చూసుకోవచ్చు. ఆల్రెడీ నేను పేపర్ మీద కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేయండి. ఇది షోల్డర్లో ఖర్చు కోసం పోవద్ది. చూసారా ఫ్రెండ్స్, సరిపోయింది, ఖర్చు కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనకి ఎనిమిదిన్నరకి
నేను ఎప్పుడు తీసాను అసలు? మొన్న డాడీ, మొన్న నిన్న డాడీ యాభై రూపాయలు ఇచ్చారు అయితే.
ఎనిమిదిన్నరకి ఇక్కడికి వచ్చింది. రెండు అంగుళాలు ఖర్చు కోసం అన్నమాట. చంక దగ్గర కొంచెం ఇంకా పైకి పెడదామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎనిమిదిన్నరకి ఇలా కొలుచుకుని చూసుకుంటే ఎక్కడికి వస్తుందో చూసుకోండి. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మనకి రెండు అంగుళాలు ఖర్చు కోసం అన్నమాట. ఇక్కడ ఇక్కడి నుంచి ఇలాగా ఇలా మార్కింగ్ చేసుకుందాము. ఇలాగా హ్యాండ్ లూజ్ అండి. ఇక్కడికి వచ్చేసి మెయిన్ పాయింట్ దగ్గర ఒక్క వన్ ఇంచు, ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాం కాబట్టి కొంచెం కొంచెం ఇలా డౌన్ ఇచ్చుకుంటా వెళ్ళిపోదాం, ఇలా కొద్ది కొద్దిగా. ఇప్పుడు ఈ మార్జిన్ చూడండి, ఇక్కడ వన్ ఇంచు పెట్టాను కదా, ఈ వన్ ఇంచుకి ఇక్కడ రెండు ఇంచులకి అక్కడి నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది, ఏడున్నర. ఏడున్నర అంటే మూడు పావు. చంక లోతు కోసం అండి నేను చూపించేది. ఇలాగా చూస్తారు కదా చంక లోతు ఎలా తీయాలో. ఈ విధంగా కనుక తీసుకుంటే చంక దగ్గర బొటెక్లో ఇలా స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టే మనకు చంక దగ్గర లూజులు కానీ ఉబ్బులు కానీ ఇలాగ బొగ్గులు వచ్చినట్టుగా లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా అనిపిస్తుందండి. అస్సలు కొలత అయితే ఇది మనకి చంక లోతు కొలత అయితే ఇది. చూస్తారు కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్కి హ్యాండ్ లూ లూజ్ అండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది అన్నది. ఇక్కడికి వచ్చింది. ఈ మార్ ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా ఇక్కడికి ఇలా చూస్తారు కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ చేసేస్తున్నాను. ఇలా చూస్తారు కదా, మనకి ఇక్కడ గుర్తు కోసం అలా కరువు పెట్టేసుకుని ఇక్కడ మనకు జాయింట్ ఉంది కాబట్టి ఇలా చూడండి, ఇక్కడ గుర్తు కోసం చంకలోతు అనేది నేను తీసి చూపిస్తానండి. చంకలోతు కోసం దీన్ని ఇలా వేసేసుకుని ఇటు సైడ్ వేసాను కానీ మీకు ఇటు సైడ్ నేను చూపిస్తానండి. ఇక్కడికి ఇక్కడికి మనకి ఏడు అంగుళాలు ఉంది, ఏడున్నర ఉంది. చూసారు కదా, దీంట్లో సగమే మనకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకుని కొంచెం కొంచెం కరువు అనేది ఇలా ఇచ్చుకుంటూ వెళ్తే చంకలోతు అనేది బాగా తీయొచ్చు అనమాట. ఇలాగ మనకు గుర్తు కోసం ఇక్కడ కూడా ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, అంతే. హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే ఈ పట్టు శారీ మీద హ్యాండ్ లూజు తీసాను కాబట్టి, కరువు కరువు కూడా తీసేసాను కాబట్టి హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తాను. ఇలా వేసేసుకుని మొత్తం సరిపోద్దండి మనకి. మన ఖర్చులు ఏమైనా పడితే గట్ట ఇటు సైడ్లు ఉంటాయి కదా ఎక్స్ట్రా ముక్క, ఇలా కట్ స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు మనకి ఈ అతుకులు పడితే గట్ట ఈ సైడ్ ముక్కలు తీసేసి మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ సైడ్ ముక్కలు మిగులుతాయి కాబట్టి అవి వేసేసుకోవచ్చు. చంక పీసుల దగ్గర అతుకులు అనేది వస్తాయి కాబట్టి ఇలాగ అయిపోయిందండి హ్యాండ్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే కనుక. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోలతో అయితే వస్తాను. Thanks for watching. Bye bye.